ఈ మారుబేని అనేది తెస్తున్నారు, చూడాలి మరి.
సార్ సార్ సుప్రీంకోర్టుపై యుద్ధం.
ఇది చాలా తీవ్రమైన అంశం వర్మ. భారత రాజకీయాల్లో, న్యాయ వ్యవస్థ, రాజ్యాంగంలో ఆ యుద్ధం చేస్తుంది కూడా ఎవరు తెలుసా అండి? ఉపరాష్ట్రపతి. అసలు భారత ఉపరాష్ట్రపతి అన్నది ఒక అలంకారప్రాయమైన పదవి. అది దానికి ఏమీ రాజ్యాంగరీత్యా రాజ్యసభకు చైర్మన్గా అధ్యక్షత వహించటము, రాష్ట్రపతి లేనప్పుడు ఆయన చెప్పిన పనులు చేయటం తప్ప ఉపరాష్ట్రపతికి నిజానికి భారత రాజ్యాంగంలో చాలా తక్కువ అధికారాలు ఉన్నాయి. ఒక్కసారి బీడీ జెట్టి మటుకే అప్పుడున్న పరిస్థితుల్లో ఆయన రాష్ట్రపతి అయ్యాడు, జనతా ప్రభుత్వం వచ్చి ఇదంతా జరిగినప్పుడు. ఉపరాష్ట్రపతి చాలాసార్లు సుప్రీంకోర్టు మీద దాడి చేశారు. ఇప్పుడు సుప్రీంకోర్టు రెండు కీలకమైన తీర్పులు ఇచ్చింది. ఒకటి తీర్పు, ఒకటి ఆదేశం. ఒకటి, గవర్నర్లు అనేవాళ్ళు 3 మాసాల లోపల రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన బిల్లును ఆమోదించాలి, అది మ్యాక్సిమం టైం లిమిట్, గడువు వ్యవధి. ఒకవేళ రాష్ట్రపతి కనుక పంపిస్తే రాష్ట్రపతి కూడా తను పరిశీలించడానికి ఇంతకంటే సమయం తీసుకోకూడదు, నెల లోపల దాని చెల్లుబాటు గురించి ఏదో చెప్పాలి అని చెప్పారు కదా. ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఏమంటాడు? రాష్ట్రపతికే మీరు ఆదేశాలు ఇస్తారా, రాష్ట్రపతికే మీరు ఇవన్నీ చెప్తారా అని చెప్తారు. సార్ రాష్ట్రపతికి ఇప్పుడేంటి సార్? ఎస్ఆర్ బొమ్మాయి కేసులో ఎప్పుడో చెప్పింది సుప్రీంకోర్టు, రాష్ట్రపతి పాలన విధించే ముందు శాసనసభలో మెజారిటీని బట్టి గవర్నర్ నిర్ణయం తీసుకోవాలి కానీ తన ఇష్ట ప్రకారం తీసుకోకూడదు అని.
అవును.
రాష్ట్రపతి పాలన ఎలా విధించాలో కూడా సుప్రీంకోర్టు ఎప్పుడో చెప్పింది 1994లోనే. కాబట్టి రాష్ట్రపతి ఏదో అన్నిటికీ అతీతమైనట్టు రాష్ట్రపతి అనే ఒక సెంటిమెంట్ ఇవన్నీ తీసుకొని వచ్చి, ఇదిగోండి ఈరోజు టైమ్స్ ఆఫ్ ఇండియా ఎడిటోరియల్ కూడా రాసింది, అవుట్ ఆఫ్ లైన్. నేను చెప్పడం కదా ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, అవుట్ ఆఫ్ లైన్లో ఉంది ఉపరాష్ట్రపతి మాట్లాడింది. VP's comments on SC strayed far beyond the priority demanded of those who hold largely ceremonial offices. Ceremonial ఆఫీసులో అధికారంలో ఉన్నవాళ్ళు దాన్ని కాస్త దాటిపోయి సుప్రీంకోర్టు ఏం చేయొచ్చో చేయకూడదో చెప్పడం చాలా చాలా దారుణం. ఆయన గవర్నర్ల మీద చేసిన తీర్పును తప్పుపడుతున్నాడు. ఆ అధికారం ఉపరాష్ట్రపతికి ఉందా నిజానికి? రాజ్యాంగం ఇస్తూ ఉందా? ఈ మాట్లాడింది కూడా ఎక్కడో తెలుసా వర్మ, ట్రైనీల దగ్గర. ఏది ఆయన రాజ్యసభ చైర్మన్ హోదాలో ఇంటర్నెట్స్కు వాళ్ళకి చెప్తూ అక్కడ మాట్లాడాల్సిన విషయం అది ఎంత గంభీరమైన, భారత రాజ్యాంగానికి సంబంధించిన ఎంత ఉత్కృష్టమైన విషయం అంటే, సుప్రీంకోర్టు వక్ఫ్ చట్టం మీద ఇచ్చిన తీర్పు కానీ, తీర్పు కూడా కాదు ఆదేశాలు, 3 ఆదేశాలు ఇచ్చారు, నిన్న మనం మాట్లాడాం కదా. అంతకుముందు గవర్నర్లు 3 నెలల లోపల మీరు తప్పకుండా ఇవ్వాల్సిందే అని చెప్పడం కానీ మింగుడు పడట్లేదు ఈ ప్రభుత్వానికి. సో వీళ్ళు ఇదివరకు కూడా ఆయన దాడి చేశాడు. ఏమంటున్నాడు ఆయన? జడ్జి గారి ఇంట్లో నోట్ల కట్టలు పోతే మీరు మాట్లాడరు, ఇదేం పంచాయతీనా? ఉపరాష్ట్రపతి స్థాయిలో ఇలా మాట్లాడతారని రాష్ట్రపతికే మీరు ఆదేశాలు, వాళ్ళ ఆదేశాలు ఏమి ఇవ్వలేదే. మీరు తిరస్కరిస్తారో ఆమోదిస్తారో నెల రోజుల లోపల 2 నెలల లోపల చెప్పండి అన్నారు. ఇది ఆదేశించడం ఎలా అవుతుంది? మూడవది, భారత రాష్ట్రపతే కాదండి, భారత రాష్ట్రపతి కూడా రాజ్యాంగానికి లోబడే ఉంటాడు. ఆ రాజ్యాంగం స్ఫూర్తి ఏమిటి అన్నది నిర్వచించే అధికారం 143(5) ప్రకారం సుప్రీంకోర్టుకు ఉంది. అది ఇప్పుడు ఈయన ఏమంటాడు, గవర్నర్ల మీద తీర్పు ఇలా చెప్పడం కాదు, రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటు చేయాలంట. అంటే ఏడుగురితో మళ్ళీ అది ఈయనెవరని చెప్పడానికి, ఈయనెవరు రాష్ట్రపతి? కాబట్టి ధంకడ్ తన హద్దు మీరే ఆయన చాలా చాలా విషయాలు ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా ఒక తీవ్రమైన విషయం చెప్తా, ఈ ప్రభుత్వానికి మింగుడు పడ్డ లేదంటానికి సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా అని ఉన్నాడు. వక్ఫ్ చట్టం మీద ఆయన వాదిస్తూ ప్రధాన న్యాయమూర్తి కూడా ఉన్నాడు సంజీవ్ ఖన్నా సిజేఐ, మాట్లాడుతూ ఏమన్నాడు తెలుసా అండి? అన్నాడు కదా రాష్ట్ర ప్రధాన న్యాయమూర్తి సిజేఐ సంజీవ్ ఖన్నా, ముస్లింలకు సంబంధించిన వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులను పెడితే ఎలా కుదురుతుంది, వాళ్ళ విషయాలు వాళ్ళు చూసుకోవాలి కదా అన్నాడు. అలా అయితే మిలార్డ్ మీరు కూడా ఈ కేసు చూడకూడదు అన్నాడు, మీరు కూడా ముస్లిం కాదు కదా అంటే ఎంత మాట చూడండి. అంటే కనపడకుండా Mehta also argued that objections to non-Muslims participation could logically extend to judicial impartiality, and by that logic, the bench itself would be disqualified from hearing the matter. అసలు సుప్రీంకోర్టుకి అర్హత ఉండదు, సుప్రీంకోర్టే ఈ కేసు వినకూడదు అని అంటున్నారు అని ఎవరితో ప్రధాన న్యాయమూర్తితో కోర్టులో అంటున్నారంటే అందుకే యుద్ధం అంటున్నాను నేను. ఇది వర్చువల్గా సుప్రీంకోర్టు మీద యుద్ధమే. ఏమన్నాడు తెలుసా ఆయన? If the objections to the presence of non-Muslims in the statutory boards is accepted, then the present would also not be able to hear the matter. Then your lordships cannot hear this matter if we go by that logic. ఇవే ఆయన వాడిన మాటలు. అంటే అప్పుడు వాళ్ళు ప్రధాన న్యాయమూర్తులు, వాళ్ళకి విషయాలు తెలియక కాదు. పెద్ద మాట అన్నాడు. ఇది భారతీయులకే కాదు, పొద్దున్నుంచి మనం చర్చిస్తున్న చాలా విషయాలకు వర్తిస్తుంది ఇది. The CJI shot back, not replied, shot back. No sorry, no sorry Mister Mehta, we are not talking about just about adjudication. When we sit here, whether it is CJI, whether it is Telakapalli Ravi, whether it is Varma, or whether it is some governor, some chief minister, when we sit here, we lose our religion. మేము మతం ఉండదు మాకు అన్నాడు, మేము మతమే ఉండదు మాకు అన్నాడు. We are absolutely secular. For us one side or the other is the same.
Varma, మనం చాలా రోజులుగా చర్చిస్తున్న లౌకిక తత్వం, ప్రజాస్వామ్యం, భారత రాజ్యాంగం ఎవరు ఏమిటనే చాలా మాటలకు భారత ప్రధాన న్యాయమూర్తి మాట చెప్పినందుకు ఆయనకు మనం సెల్యూట్ కొట్టాలి. When we sit here we lose our religion. When we are doing, somebody doing his duty, when somebody is in a constitutional obligation, when somebody is performing a necessary humanitarian activity, he ceased to be a religious person. అతని మతం రాదు, మానవత్వమే వస్తుంది, రాజ్యాంగమే వస్తుంది. అసలు ఎంత మాట అండి, ఆ మాట అన్నందుకు ఆయన నిజానికి అక్కడి నుంచి తొలగించాలి, అంతే కదండి. మీకే అర్హత లేదని ఆయన ముందే కూర్చొని అనటం అంటే ఇప్పటివరకు ఎక్కడైనా ఉందండి ఒక మతానికి సంబంధించిన కేసులు ఆ మతం వాళ్ళే విచారించాలని రాజ్యాంగం ఎక్కడన్నా చెప్తూ ఉందా? అంటే ఏది పడితే అది మాట్లాడుతున్న పరిస్థితి. అందుకనే దీన్ని ఉపయోగించుకోవడానికి రకరకాల మత శక్తులు, అఘోరీల దగ్గర నుంచి పాకిస్తాన్ సైన్యాధిపతి వరకు. కాబట్టి చాలా జాగ్రత్త పడాల్సిన అవసరము ఉంది. ఈ మత సామరస్యాన్ని, మానవత్వాన్ని, ప్రజాస్వామ్య విలువలను, సమాఖ్యతత్వాన్ని కూడా. ఇప్పుడు గవర్నర్ల తీర్పు ఏముందండి, సమాఖ్యతత్వమే కదా. బొమ్మాయి కేసును అందరూ స్వాగతించాం కదా.
అవును
ఎన్టీఆర్ను ప్రజలు అపారంగా ఎన్నుకున్న ఎన్టీఆర్ను ఒక్క కలం పోటుతో ఏడాది కూడా తిరగకుండా తీసేవతలు పడేశారు 83-4లో.
అవును
వీళ్ళేమో ఎంతసేపటికి 94 చంద్రబాబే మాట్లాడతారు కానీ అంత ముందు ముందు మాట్లాడరు.
సార్.
కాబట్టి చాలా చాలా తీవ్రమైన అంశం ఇది. మన మీడియా కూడా అంతగా దృష్టికి రాలేదు. When we sit here we lose our religion అనే ఈ మాట చాలా గొప్ప మాట అన్నాడు ఆయన. దీన్ని మనం తప్పకుండా ఈ spirit of Supreme Court should be, ఇదిగోండి, when we sit on bench we lose our religion. అందుకనే కదా గాంధీ గారు I'm a Sikh, I'm a Hindu, I'm a Jew, I'm a అన్నీ అన్నాడు ఆయన కదా.
Right sir, thank you so much Ravi గారు.
right.
ఇది.